Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా ఒకసారి లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు లైక్ చేయడం ద్వారా మరింతమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు ఈ యొక్క మెసేజ్ చేరుతుంది, మన యొక్క వీడియోస్ చేరుతాయి. తప్పకుండా ఈ వీడియోస్ని ఎవరైతే భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే భవిష్యత్తులో I I T, N I T, triple I T, triple I T లాంటి విద్యా సంస్థల్లో సీట్లు పొందాలనుకుంటున్నారో ఆ వీడియోస్ ఈ వీడియోస్ ఆ విద్యార్థులకు షేర్ చేయండి. మీరు వారికి మేలు చేసిన వారు అవుతారు. తప్పకుండా వారికి ఈ వీడియోస్ ఉపయోగపడతాయి. మరి ఈరోజు మరొక అప్డేట్ ఏంటంటే, చాలామందికి ఇటు రూరల్ ఏరియాస్లో ఉన్న పేరెంట్స్కి, చాలామంది కూడా ఇటు అంటే వేరే ప్రొఫెషన్లో ఉన్న పేరెంట్స్కి ఈ JEE మెయిన్స్పై కొంత అవగాహన తక్కువ ఉంది. మరి అసలు ఏంటి JEE మెయిన్స్ అనే దాని గురించి కూడా అడుగుతూ ఉన్నారు కొంతమంది పేరెంట్స్. మరి చాలామంది కూడా ఈ JEE మెయిన్స్ అడ్వాన్స్ పరీక్ష గురించి ఒక చిన్న వివరణ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు కాబట్టి, భారతదేశంలోని ప్రముఖ ఇంజనీరింగ్ అండ్ టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు అయిన I I Ts, N I Ts, triple I Ts, G F T Is ఈ నాలుగు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు మన ఇండియాలో ఇంజనీరింగ్లో ఇవే అత్యున్నతమైన విద్యా సంస్థలు. మరి ఈ విద్యా సంస్థల్లో సీట్ రావాలంటే తప్పకుండా ఇంటర్ ఎంపీసీ చదివే ప్రతి విద్యార్థి ఈ జేఈ అనే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షలు రాయవలసి ఉంటుంది. మరి JEE మెయిన్స్ పరీక్షలు రాయడానికి, JEE అడ్వాన్స్ పరీక్షలు రాయడానికి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఏపీలో కానీ, భారతదేశంలో కానీ ఎవరైనా అటు సిబిఎస్ఈ పిల్లలు కానీ, ఇటు ఇంటర్ పిల్లలు కానీ కంపల్సరీ అందరూ JEE మెయిన్స్ పరీక్షలో క్వాలిఫై అవుతేనే వారు ఈ యొక్క విద్యా సంస్థల్లో సీట్లు పొందే అవకాశం ఉంది. మరి ముందుగా JEE మెయిన్స్ పరీక్ష అనేది ఒక స్వతంత్ర సంస్థ ద్వారా, ఏంటి అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనే ఒక ప్రత్యేక స్వతంత్ర సంస్థ ద్వారా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ జేఈ ఎంట్రన్స్ పరీక్షలు, JEE మెయిన్స్ అనేది రెండు సెషన్స్లో నిర్వహించబడుతుంది. అంటే సెషన్ వన్ జనవరిలో, సెషన్ టూ ఏప్రిల్ లేదా మేలో నిర్వహించబడుతుంది. మరి సెషన్ వన్, సెషన్ టూలో రెండు పరీక్షలు నిర్వహిస్తే దీనిలో ఏది అయితే బెస్ట్ మీకు పర్సంటేజ్ వస్తుందో దాన్ని మాత్రమే ర్యాంకు పరిగణిస్తారు. దాన్ని మాత్రమే అంటే బెస్ట్ ఆఫ్ టూ, ఈ వచ్చిన పర్సంటేజ్లో బెస్ట్ ఆఫ్ టూలో ఏది ఉత్తమమైందో దాన్ని మీకు JEE మెయిన్స్ ర్యాంక్ కోసం పరిగణిస్తారు. మరి JEE మెయిన్స్ ద్వారా ఎన్ని లక్షల మంది రాసినా ఓన్లీ రెండు లక్షల యాభై వేల మందిని మాత్రమే అడ్వాన్స్ పరీక్షకు ఎంపిక చేస్తారు.
మరి JEE మెయిన్స్లో మంచి పర్సంటేజ్ వచ్చిన వారికి ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టీఐలో అడ్మిషన్ మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. వీరు ఐఐటీస్కి వెళ్ళే అవకాశం ఉండదు. మరి ఐఐటీస్కి వెళ్ళాలంటే తప్పకుండా JEE మెయిన్స్ క్వాలిఫై అయ్యి అడ్వాన్స్ పరీక్షల్లో కూడా మీరు క్వాలిఫై అయితేనే I I T, Indian Institute of Technology విద్యా సంస్థల్లోకి మీరు ఎంటర్ అవ్వచ్చు. కాబట్టి అడ్వాన్స్ అనేది మరింత కొంత కఠినంగా ఉంటుంది మెయిన్స్తో పోలిస్తే. కాబట్టి ఈ రెండు పరీక్షల ద్వారా మీరు భారతదేశంలో అత్యున్నతమైన విద్యా సంస్థల్లో సీటు పొందవచ్చు. ఎందుకు JEE మెయిన్స్ పరీక్షకు ఇంత ప్రాధాన్యత ఉంది అంటే భారతదేశంలోని ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషనే కాదు, మిగతా ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థలోని విద్యా సంస్థలు కావచ్చు, లేదా డీమ్డ్ యూనివర్సిటీస్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలోని వివిధ రాష్ట్రాల్లోని టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, ఈ JEE మెయిన్స్ పర్సంటేజ్ ఉత్తమంగా ఉన్నవారికి లేదా చాలా వరకు త్రిబుల్ ఐటీస్ హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చాలా టాప్ మోస్ట్ విద్యా సంస్థలు వీటిలో కూడా JEE మెయిన్స్ పర్సంటేజ్ని తీసుకొని మీకు సీట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే JEE మెయిన్స్ పర్సంటేజ్ మీరు పొందడం ద్వారా ఇటు ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్టీఎస్ఏ కాకుండా టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో భారతదేశంలో ఎక్కడైనా మీరు చేరే అవకాశం ఉంటుంది. మరి ఒకవేళ అక్కడ అవకాశం రాకపోతే రేపు ఒకవేళ మనకి ఎంసెట్లో సరి అయిన ర్యాంకు రాకపోయినా JEE మెయిన్స్లో పర్సంటేజ్ సరిగ్గా వస్తే, మంచి పర్సంటేజ్ మనం సాధిస్తే ఇక్కడ తెలంగాణలోని టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో కూడా మీకు ఎంసెట్ ర్యాంకుతో సంబంధం లేకుండా సీట్లు కేటాయించబడతాయి. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఓన్లీ JEE మెయిన్స్కి ఉన్నాయి. మరి JEE అడ్వాన్స్ అయితే జస్ట్ ఐఐటీస్ కోసం, కానీ JEE మెయిన్స్లో మీరు మంచి పర్సంటేజ్ సాధించడం ద్వారా ఎన్నో మార్గాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా JEE మెయిన్స్ పరీక్షపై ప్రతి ఒక్కరూ కాన్సన్ట్రేట్ చేయండి. చాలామంది తెలియని వాళ్ళు కావచ్చు, లేదా కొంత అవగాహన లేని కావచ్చు, అవగాహన లేని వాళ్ళు కావచ్చు, పిల్లల్ని డిసప్పాయింట్ చేస్తున్నారు. JEE మెయిన్స్ చాలా కఠినంగా ఉంటుంది, అది అవసరమా అని డిసప్పాయింట్ వాళ్ళలో అధైర్యం కల్పిస్తున్నారు. దయచేసి ఏ పేరెంట్ కూడా ఎవరైనా JEE మెయిన్స్పై అలాంటి అపోహను విద్యార్థుల్లో భయాన్ని కలిగించకండి. JEE మెయిన్స్ అంటే అది అంత కఠినమైన పరీక్ష అయినప్పటికీ విద్యార్థి కష్టపడితే రానంత కఠినమైన పరీక్ష కాదు. దానికి ఎందరో KR guidance విద్యార్థులు గత త్రీ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను. ఒక కామన్ స్టూడెంట్ కూడా జేఈలో మంచి పర్సంటేజ్ సాధించి మంచి ర్యాంక్ సాధించి ఈరోజు ఎన్ఐటీస్లో ఉన్నారు. మరి ప్రయత్నం చేయడంలో తప్పు లేదు. రాకపోతే ఖచ్చితంగా JEE మెయిన్స్ అడ్వాన్సే లైఫ్ అని నేను చెప్పట్లేదు, కానీ JEE మెయిన్స్ చివరి వరకు ప్రయత్నం చేయండి. ఈ JEE మెయిన్స్ ప్రయత్నం చేయడం ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. భవిష్యత్తులో మీకు JEE మెయిన్స్ లేదా అడ్వాన్స్ పరీక్ష రాకపోయినా ఖచ్చితంగా మీ పిల్లవాడు JEE మెయిన్స్ లెవెల్లో ప్రిపరేషన్ జరిగితే ఏదో ఒక ఎంట్రన్స్ టెస్ట్లో, జాతీయ స్థాయి ఎంట్రన్స్ టెస్ట్లో కానీ ఇటు ఎంసెట్ పరీక్షలో కానీ తప్పకుండా సక్సెస్ అవుతాడు. మీ విద్యార్థికి టార్గెట్ పెద్దగా పెట్టండి.
అతనికి అచీవ్మెంట్ టార్గెట్ ఇవ్వండి. అది సాధిస్తాడా లేదా అనేది సెకండరీ విషయం. మనం ఒక ఎంట్రన్స్ రాయకుండానే దానిపై భయంతో విద్యార్థుల్లో భయాన్ని కల్పించి, అపోహను కల్పించి అది ప్రపంచంలోనే కఠిన పరీక్ష అని చెప్పేసి విద్యార్థులను డిస్కరేజ్ చేయొద్దని పేరెంట్స్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మాకు వస్తుందా కాదు, మీకే వస్తుంది, మీ పిల్లలకే వస్తుంది. మీ పిల్లలు తప్పకుండా చదవాలి. చదివితేనే JEE మెయిన్స్ లెవెల్లో ప్రిపేర్ అయితేనే మీకు JEE మెయిన్స్ రాకపోయినా వేరే సీట్ పక్కా వస్తుంది. మనం చూసాం లాస్ట్ ఇయర్ కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కానీ కేఆర్ గైడెన్స్లో ఉన్న ఎంతోమంది విద్యార్థులకు JEE మెయిన్స్ ఎంట్రన్స్ను ఒకవైపు ఎంకరేజ్ చేస్తూనే ఎన్నో ప్రవేశ పరీక్షలు రాయించారు. ఈరోజు ఏ ఒక్క విద్యార్థి గ్రూప్స్లో ఉన్న వేల మంది విద్యార్థుల్లో ఒక్క విద్యార్థి కూడా సీట్ రాకుండా ఖాళీగా లేడు. ఎందుకంటే ఏదో ఒక దానిలో సక్సెస్ అయ్యాడు. అటు ఎంసెట్లో సక్సెస్ అయ్యాడు, ఇటు విట్ లాంటి పరీక్షల్లో సక్సెస్ అయ్యాడు, అటు మణిపాల్లో సక్సెస్ అయ్యాడు, కామెడికేలో సక్సెస్ అయ్యారు, బిట్స్లో సక్సెస్ అయ్యారు, త్రిబుల్ ఐటీస్లో సక్సెస్ అయ్యారు, త్రిబుల్ IT Hyderabad, Bengaluru లాంటి వాళ్ళు సక్సెస్ అయ్యారు. చాలా ఎంట్రన్స్ పరీక్షలు మనం రాయించడం ద్వారా JEE మెయిన్స్ చదివిన సబ్జెక్టే మనకు మూలమవుతుంది. దాని ద్వారా ఒకవేళ దీంట్లో రాకపోయినా వివిధ ఎంట్రన్స్ పరీక్షలు ఏదో ఒక దాంట్లో మీ పిల్లవాళ్ళు సక్సెస్ అయ్యి ఖచ్చితంగా టాప్ ఇన్స్టిట్యూట్లో మీకు సీట్లు పొందుతారు. కాబట్టి ఇది గుర్తించాలని చెప్పేసి పేరెంట్స్ని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.